డబ్బులకే గనక నోరుంటే మనుషుల కంటే ఎక్కువగా మొత్తుకుండేవి. ఎందుకంటే డబ్బులను ఆ స్థాయిలో మూటల్లో కట్టి కుక్కుతాన్నాం కాబట్టి. ఎవరి దగ్గర ఎతికినా కోట్ల కోట్లు కట్టలు బయటపడుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ అధికారులు కూడా ఎవరిని ఇడిచిపెట్టడంలే. ఏ చిన్న డౌట్ వచ్చినా షాపులైనా ఇండ్లైనా ఆఫీసులపైన యారైనా పడుతున్నారు. ఇంచు బై ఇంచు చెక్కింగులు చేస్తున్నారు. ఎక్కువ తక్కువ దొరికితే సీజ్ చేస్తున్నారు. అదిగో అట్టాగే ఇదిగో ఈయన కూడా కోట్ల కోట్లు దొరికినాయంట. అయ్యిందో చూసొద్దాం పదండి.
అబ్బా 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 భగవంతా, గై డబ్బులు ఆశింత పీకెలా గాలి దుమారాలకు షెట్లకేంచి ఆకులు రాలినట్టే రాలుతున్నాయి నోట్ల కట్టలు. ఏడ చేయి పెట్టినా నోట్ల కట్టలే, ఏ సందులో చూసినా నోట్ల కట్టలే, ఏ సంచిలో చేయి పెట్టి దేవలాడినా నోట్ల కట్టలే బయటపడుతున్నాయి. ఒకదానంటోటి పసుపు పచ్చడి సంచులు పెట్టి చూసిరా, గావిటి నిండా ఉన్నాయన్ని డబ్బుల కట్టలే. అవు దొరకబట్టిన పైసలన్నిటిని ఆఫీసర్లు కట్టల కట్టలు కట్టి ఇగో ఇట్ట సంచుల నిండా మెలుక్కొని పోతున్నారు. మహారాష్ట్రలో ఉన్న నాసిక్లో ఒక బంగారం దుకాణంలో దొరికిన నోట్ల కట్టలు అటగియన్ని. మరి ఎన్నాళ్ళ సంధి పన్నులు కడతలేరో, ఎన్నాళ్ళ సంధికి డబ్బులన్నింటినీ దాయబెట్టిరో ఏమో తెలియదు గాని దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టే చేసిర్రు. పన్నులు కడతలేరని గిట్ల సర్కారు అధికారులు వచ్చి దెవలాడితే ఏం తక్కువ ఇరవై ఆరు కోట్ల దానిక నోట్ల కట్టలు దొరికినాయట. తొంభై కోట్ల ఇలువ గల్ల ఆస్తుల కాగితాలు దొరికినాయట. ఇంకో ముచ్చట ఏంటంటే గట్ల దొరికిన నోట్ల కట్టలను లెక్క పెట్టేటందుకు గంటల కమానం పడుతుందట. మిషన్లతో లెక్క పెడితేనే గంటల కమానం పట్టిందంటే మరి చేతులతో లెక్క పెడితే ఎన్ని రోజులు పట్టునో ఏమో ఇక. కానీ చూడు, కట్ట మీద కట్ట ఎట్ట బల్ల మీద పెట్టిర్రో. ఇక గన్నిగానం నోట్ల కట్టల్ని చూసి అధికారులకు కండ్లు జిగేలు అన్నాయట. కట్టలు కాదు గై నోట్ల గుట్టలు అనుకుంటున్నారట అధికారులు. ఇంతటితోనే విడిచిపెట్టట్లేదట. ఇంకా చుట్టపక్కలు సోపతిగాండ్ల ఇండ్లలో దోలాడుతున్నారట. మరి చూడాలే ఇంకేమన్నా దొరుకుతాయో ఏమో అనేది గాని ఈ నడుమ అధికారులు మాత్రం పగబట్టినట్టే సోదాలు చేస్తున్నారు. పోండ్రి ఆడ చూసినా.